Hi friends, welcome back to Andhra Kutti beauty and home. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి జూన్ 11th రోజు క్యాంపెయినింగ్కి వెళ్ళామండి మేము. ఆ క్యాంపెయినింగ్ వ్లాగ్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ నేను ఎర్లీ మార్నింగ్ ఆ రోజు బ్లాక్ కాఫీ అనేది తాగానండి. దాన్ని మీకు ఏదో బాగుంటుంది కదా అని షేర్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా దేవుడి పటాలు చూడండి. బిఫోర్ లక్ష్మీదేవి పటం చాలా పెద్దది ఉంది కదా, అది ఇరిగిపోయింది. సో కాబట్టి ఆ ప్లేస్లో మేము వచ్చేసి రాముల వారి పటం అనేది తీసుకొచ్చి పెట్టాము. ఎందుకంటే మాకు లక్ష్మీదేవి పటాలు పెద్దదొకటి చిన్నదొకటి రెండు ఉన్నాయి. అందుకని చెప్పేసి చిన్న పటం ఉంది కదా, ఎలాగో పెద్ద పటం విరిగిపోయింది కదా అని ఇక మేము విరిగిపోయిన పటాన్ని దేవుడి గుడిలో పెట్టేసి ఇంకా కొత్తగా రాముల వారి పటం తీసుకొచ్చాము. యాజ్ యూజువల్ ఇంకా స్కూల్కి బయలుదేరే ముందు దీపారాధన చేసేసి రెడీ అయిపోయి స్కూల్కి బయలుదేరుతున్నాను. ఇక మా వారు వచ్చేసి కొత్త చీపురు తీసుకొచ్చారు. ఇది డెమో ఊరికే చూశాను, ఇది ఇంట్లో పనికొస్తుందా లేదా అని. నాకు వేరే వాళ్ళు చెప్పారు, ఇది ఇంట్లో ఊడవడానికైతే అసలు బాగుండట్లేదు, బయట గచ్చు నేలలు ఉంటాయి కదా వాటిల్లోకైతే యూజ్ అవుతుంది బాగా, ఇంట్లోకైతే ఊడవడానికి అస్సలు బాగాలేదన్నారు. అందుకే నేను ఒకసారి డెమో ట్రైల్ వేసాను, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది, నా వరకు వర్కౌట్ అయింది. ఇక నా డెమో అయిపోయిన తర్వాత మామిడికాయలు ఆవిడ వచ్చింది. మామిడికాయలు లాస్ట్ అమ్మ తీసేసుకోవాలి, ఇంకా మళ్ళీ మళ్ళీ తినాలన్నా ఉండవు ఇయ్యి అనింది. ఇంకా సరే అని చెప్పేసి తీసేసుకున్నాను. 2 kgs వచ్చేసి 100 అంట. నేను తీసుకున్నాను. అబ్బా స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇక మామిడికాయలు వచ్చేసేసరికి బ్రేక్ఫాస్ట్ కూడా నేనేం అనుకోలేదు. ఇక నేను మా వారు బ్రేక్ఫాస్ట్ ఇదే చేసేసాము, మామిడికాయ కోసుకొని తినేసామండి. ఎంతైనా కానీ ఏ సీజన్లో తినాల్సిన పండ్లు ఆ సీజన్లో తింటేనే చాలా బాగుంటాయి కదా, తినాలి కంపల్సరీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక నేను రెడీ అయ్యేసి స్కూల్కి బయలుదేరేసాను. మా ఇంటి బయట నేను పన్నీర్ రోజ్ వేసానండి. ఈ పన్నీర్ రోజ్ చెట్టు ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ మీరు చూసే ఉన్నారు. ఈ పన్నీర్ రోజ్కి ప్రతిరోజు పూలు పూస్తూనే ఉంటాయి, కంపల్సరీ 2 పూలు లేదంటే 3 ఈజీగా పూసేస్తాయండి. కానీ ఫస్ట్ టైం నేను ఈ పూలు పూసినప్పుడు దేవుడికి పెట్టాను, ఒక్కసారి మాత్రమే అది. నెక్స్ట్ ఇక పూలు పూస్తూ ఉంటే ఎవరో ఒకరు అడుగుతూనే ఉన్నారు, కానీ ఇవ్వను అనలేక ఇంకా నేను ఇచ్చేస్తున్నాను. ముత్తైదు పువ్వు కాబట్టి ఇవ్వను అని అనకూడదంట అసలు పువ్వు. ఇక స్కూల్కి బయలుదేరుతూ ఉంటే మా ఫ్రెండ్ వాళ్ళండి మమత అని, ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో పిచ్చుక గూడు పెట్టిందంట, పిచ్చుక పిల్లండి ఇది. సో కాబట్టి ఆ పిచ్చుక పిల్లని పట్టుకొని చూపిస్తుంటే అది ఫస్ట్ కాకనే అనుకున్నాను నేను, కాదు మై బాగా చూడు
ఇది పిచ్చుక పిల్ల కాకి పిల్ల కాదని చెప్పారు, కానీ చూస్తుంటే మాత్రం కాకిలానే ఉంది కదా. ఒకసారి దీని సౌండ్స్ చూడండి, రియల్గా వీటి సౌండ్స్ విందాం ఒకసారి మనం.
రేపు పెట్టుకోవాలి. రేపు పెట్టుకొని ఇప్పుడే పెట్టుకునేస్తాను. రేపు ఊరికి వెళ్తున్నా నేను. అప్పుడు పెట్టుకోవచ్చు కదా, అప్పుడు టైం ఉండదు. అవునా? నువ్వు కూడా వస్తావు, పెడతాను. నువ్వు కూడా వస్తున్నావు కదా మా ఊరికి.
చాలా క్యూట్గా చాలా బాగుంది కదండి. పాపం మమత వాళ్ళ పిల్లలేనండి. వాటికి చిన్న ఇల్లులాగా కట్టేస్తున్నారు వాళ్ళు. వాళ్ళే పాపము కాటన్ తీసుకొచ్చి అన్నీ చేశారు. వాయిస్ చూడండి, నాకైతే ఎందుకులేండి, చాలా బాగా నచ్చాయి. అందులో ఇంటి లోపల పెట్టాయంట పిచ్చుక గూడు, అందుకని చెప్పి రెండే రెండు పిచ్చుక పిల్లలు పుట్టాయి. వాటిల్ని వీడియో తీసేసాను మీకు చూపించడం కోసం. ఇక నెక్స్ట్ స్కూల్కి వచ్చేసి అక్కడ నుండి వ్యాన్ ఎక్కేసి మేము అపార్ట్మెంట్స్ అండి ఈరోజు క్యాంపెయినింగ్ చేసేది. మేము క్యాంపెయినింగ్ చేస్తూ ఉన్నాము ఒక్కొక్క అపార్ట్మెంటు. ఇక్కడ అపార్ట్మెంట్స్ అయితే చాలా బాగున్నాయండి. అందులో కొన్ని మాత్రము మెయింటెనెన్స్ సరిగ్గా లేక water leakage and drainage leakage, అబ్బా ఎందుకులేండి, ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ కవర్స్ ఉంటూ చాలా చండాలంగా ఉంది. కానీ వాళ్ళ ఓన్ మనీతో కొంతమంది అయితే నీట్గా మెయింటైన్ చేసుకుంటున్నారండి అపార్ట్మెంట్స్. అండ్ అలానే వీళ్ళు చూడండి, పిల్లలు బాగా ఆడుతున్నారు కదా అని వీడియో తీశాను. ఈ సమ్మర్లో అయితే ప్రతి ఒక్కరు బ్లాక్గా అయిపోయారండి, చాలా కలర్ఫుల్గా రెడీ అయ్యారు. స్కూల్కి వస్తేనే చాలా బాగుండేది, ఇక్కడ అందరూ బ్లాక్ బ్యూటీలు అయిపోయి ఉన్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేము అపార్ట్మెంట్స్ అన్నీ క్యాంపెయిన్ అయిపోయాక కాస్త రిలాక్స్ అవుదామని పార్క్లోకి వచ్చేసామండి. ఈ పార్క్ ఏరియాలో చూడండి జిమ్ పెట్టున్నారు, పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ అలానే ఇటువైపు అపార్ట్మెంట్స్కి పక్కన గార్డెనింగ్ చేస్తున్నారండి. గార్డెనింగ్ కోసంగా స్పెషల్గా వాళ్ళు బోరు కూడా వాళ్ళ ఓన్ మనీతో వేయించుకున్నారంట. చాలా ఇంట్రెస్ట్ వాళ్ళకైతేను, వాళ్ళు తెలిసిన వాళ్ళేను. అండ్ అలానే నాకు కూడా గార్డెనింగ్ అంటే చాలా ఇష్టము. మీకు ఆల్రెడీ తెలుసు, నా ప్రీవియస్ వీడియోస్లో చూసే ఉంటారు నేను ఎన్ని మొక్కలు వేసానో. కానీ వాటన్నింటినీ మేము హౌస్ షిఫ్ట్ అవుతూ తీసుకురాలేక అక్కడే వదిలేసి వచ్చేసామండి. అందుకే హౌస్ షిఫ్ట్ అయ్యేటప్పుడు అవసరమైనటివి 1-2 మాత్రమే చెట్లు పెంచుకోవాలని నాకు అప్పుడు అర్థమైంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీళ్ళందరూ వచ్చేసి 10th class batch అంట. వాళ్ళు ఎప్పుడో మనకు ఐడియా లేదు, గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ పెట్టుకున్నారు. అండ్ వాళ్ళు కూడా ఒక సైడు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి ఏ వాటానున్నారో ఉయ్యాలుగుతూ. అండ్ నెక్స్ట్ ఈరోజు నేను మీ అందరికీ తెలిసిన ఒక స్పెషల్ పర్సన్స్తో నేను ఫోటో అనేది దిగాను. వీళ్ళెవరో కాదు, YouTubers Cherry and Uma. Cherry అన్న ఉమా వీళ్ళు. యాక్చువల్గా ఈ ఉమా మా క్లాస్మేట్ అండి, తిను ఈ అమ్మాయి మా ఫ్రెండేను.
వీళ్ళు వచ్చేసి మేము క్యాంపెయిన్ అయిపోయి రిటర్న్ వచ్చేటప్పుడు షూటింగ్ జరుగుతుంది అక్కడ. ఇక వాళ్ళు ఒకే ఒక 2 మినిట్స్ ఫోటో తీసుకుంటాం అనగానే ఓకే అనేసారు వెంటనే. ఇంకా సరే అని పర్సనల్గా ఫోటో దిగేశాను నేను. నేను దిగిందే కాకుండా గ్రూప్ ఫోటో దిగాము మా స్టాఫ్ అందరం కలిసి. I'm so happy అబ్బా. వీళ్ళు ఎక్కడ ఏ టైంలో ఏ ప్లేస్లో ఉంటారో చెప్పలేము. బై లక్ ఉన్నారు, మేము ఫోటో దిగేసాము. అండ్ బాదం కాయలు అన్నమాట, చిన్నపిల్లలు కోసుకొని మిస్ తీసుకోండి మిస్ అనగానే వద్దు వద్దు అంటున్నా కూడా ఇచ్చారు. ఇంకా తీసుకెళ్ళిపోయాము వద్దనలేక అందరం తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా లంచ్ టైం కదండి. ఇంకా రిటర్న్ ఇంటికి వచ్చేసిన తర్వాత మా అమ్మ ఇవన్నీ ఐటమ్స్ చేసింది. మా ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేసాము ఇంటికి. అండ్ రైస్, ఫిష్ కర్రీ, ఇది బిర్యానీ, ఇది మా మమ్మీ చేసింది అయితే కాదు, బయట నుండి తెప్పించామండి మేము. అండ్ రసం, చికెన్ ఫ్రై, నెక్స్ట్ వచ్చేసి వంకాయ మసాలా కర్రీ, ఇది కూడా బిర్యానీలోకి బయట వచ్చిందే, మేమైతే కొనింది కాదు. నెక్స్ట్ వచ్చేసి రైతా. ఈ రైతా లాస్ట్లోనే చూపించేస్తాను నేను. అండ్ ఇవన్నీ తిన్నవి అరగడం కోసం ఒక థమ్స్అప్. ఫైనల్గా మా అమ్మ చేసిన వంటలు అన్నిటినీ ఒక్కసారి లుక్ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేను హ్యాండ్ బ్యాగ్ ఆర్గనైజ్ చేసి పెట్టేసుకుంటున్నానండి. ఎందుకంటే క్యాంపెయినింగ్ ఇది రోజుతో కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ డే నుండి ఇక లెసన్స్ అనేటివి స్టార్ట్ అయిపోతాయి. సో కాబట్టి నా హ్యాండ్ బ్యాగ్లో స్టేషనరీకి సంబంధించినవి అన్నీ కూడా ఆర్గనైజ్ చేసి పెట్టేసుకుంటున్నాను. 1 మంత్ హాలిడేస్ వచ్చేసరికి నా హ్యాండ్ బ్యాగ్ డంపి ఆడేనండి. నిజం చెప్పాలంటే స్కూల్ రన్ అవుతున్నప్పుడన్నా బెటర్, వీక్లీ 1 టైం కానీ 2 టైమ్స్ కానీ నీట్గా బ్యాగ్ ఉతకడం కానీ, వాటిని నీట్గా ఆరబెట్టేసి ఆర్గనైజ్ చేసి పెట్టుకోవడం కానీ అట్లా ఉండేది. కానీ హాలిడేస్ వచ్చేసరికి అస్సలు పట్టించుకోలేదు. అన్నట్టు ఈ హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి 1500 పెట్టి కొన్నానండి నేను. ఇది వర్తబులో కాదో నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే లాస్ట్ అండ్ ఫైనల్ నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఒక అంత పెద్ద యూట్యూబర్స్ని ఒక చిన్న మినీ యూట్యూబర్ కలిసి ఫోటో దిగింది కదా, అది నేనే, అందుకనేనండి. అండ్ ఇంకేం లేదు. అండ్ I hope నేను పెట్టిన ఈ చిన్న వ్లాగ్ మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.